హలో అందరికీ, ఈ వీడియో వచ్చేసి రామోజీ ఫిల్మ్ సిటీ పార్ట్ టూ అండి. ఇందులో ఎక్స్క్లూజివ్గా నేను బాహుబలి సెట్ మన రామోజీ ఫిల్మ్ సిటీలో వేసారో చూపిస్తాను. రియల్గా మూవీలో కొన్ని షార్ట్స్ కూడా ఇక్కడే చేశారంటండి. అందులో చాలా అంటే యూస్ చేసిన వస్తువులు కూడా ఇక్కడే ఉన్నాయి. సో ఆ మెమరీ కింద ఆ సెట్ని అలాగే ఉంచేశారు. ఇప్పుడు మనం ఇది చూస్తుందంతా ఇది ఎంట్రన్స్కి బయట అండి, అంటే బస్సు డ్రాపింగ్ పాయింట్. ఇక్కడే ఫస్ట్ బస్ మనం డ్రాప్ చేసి పంపించేస్తారు. ఇక్కడ నుంచి మనం సెట్లోకి ఎంటర్ ఎంటర్ అవ్వాలన్నమాట. అలాగే ఎంట్రన్స్కి బయట మనకు ఒక రిఫరెన్స్ లాగా ఎంటైర్ మాహిష్మతిని ఇక్కడ చూపించారండి. అంటే ఇది కేవలం సెట్, అంటే అసలు ఎంటైర్ మాహిష్మతి ఎట్లా ఉంటుంది, మనకి మూవీలో మించుమించు కవర్ అయ్యే అన్ని సీన్స్, మాహిష్మతి కింగ్డమ్లో కవర్ అయ్యే అన్ని సీన్స్ మనకి ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. ఈ కింగ్డమ్ అంటే ఒక కింగ్డమ్ ఒక రిఫరెన్స్ లాగా ఇందులో మీకు ఓవరాల్గా ఒక లుక్ మనకు తెలియడం కోసమని దీన్ని ఎంట్రన్స్ బయట పెట్టారు. వచ్చిన వాళ్ళందరూ ఫస్ట్ దీన్నే చూస్తున్నారనమాట. దీన్ని ఎంత నీట్గా ఒక్కొక్క రూమ్, ఆ కింగ్డమ్, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్లియర్గా తెలియడం కోసమని మనకి ఇది పెట్టారనమాట రెప్లికా. చాలా డేస్ అయింది కాబట్టి కొంచెం డస్ట్ డస్ట్గా ఉంది. ఇదైతే Baahubali two interval bang scene సంబంధించిన సెట్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక డ్రమ్ ఉంది కదా అండి, ఇది కూడా ఎంట్రీ బయటే ఉంది. ఈ డ్రమ్ వచ్చేసి మనకి కుంతల దేశంలో ఒక ఫైట్ జరుగుతుంది కదా, దానికి ముందు మనకి డ్రమ్స్ కొడతారు కదా, సో ఆ సీన్ సంబంధించింది. నెక్స్ట్ ఒక గంట కూడా ఉంది, అంటే విలన్స్ వచ్చారని చెప్పడానికి ఒక గంట ఒక సీన్ చూపిస్తారు కదండి, సో ఆ రియల్ గంట కూడా ఇక్కడే ఎంట్రీ బయటే పెట్టారు. సో మా బాబు అయితే ఊరికే ట్రై చేస్తున్నాడు, కానీ అది రియల్గా ఏం సౌండ్ రావట్లేదు. ఈ కనిపించేదంతా ఎంట్రీ అండి. మనం ఇప్పుడు లోపలికి రియల్ సెట్లోకి అయితే ఎంట్రీ అవుతున్నాము. ఈ చిన్న స్పేస్లోంచి లోపలికి ఎంటర్ అవ్వాలండి. కనిపిస్తుంది కదా, ఇది మొత్తం ఒరిజినల్ సెట్. సినిమాలో యూజ్ చేసిన ఇంచుమించు అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఈ స్టార్టింగ్లో మనకి మాహిష్మతి ఎంటర్ అవుతుంది కదా, ఆ ఎలిఫెంట్స్ ఇయ్యనండి. కింద వాటర్ చూపిస్తారు మనకి ఎఫెక్ట్స్లో, కానీ ఇక్కడ వాటర్ లేదు, జస్ట్ ఎలిఫెంట్స్ మాత్రమే ఉన్నాయి. ఇంక ఇలా స్టార్టింగ్ నుంచి ఇంకా మేము లోపలికైతే వెళ్ళాము. ఆ డ్రమ్స్ మనకి intervals, I mean first Baahubali వన్లో ఇంటర్వెల్ బ్యాంగ్లో యూజ్ చేసే డబ్ మీన్ డ్రమ్స్ ఉంటాయి కదా అవి. నెక్స్ట్ ప్రతి ఒక్కటి ఇప్పుడు మనం చూస్తుందంతా ప్యూర్ కింగ్డమ్ అండి. దీనికి ఎఫెక్ట్స్ యూజ్ చేసి దాన్ని అలాగా. సో ఇది వచ్చేసి మూవీలో మనకి ఒక కొలన్లో శివలింగం పోర్షన్ ఉంటుంది కదా, ఆ పోర్షన్ మొత్తం ఇక్కడే చేశారంట. సో చుట్టూ మనకు లోపల దిక్కుండా చైన్స్ అయితే వేసేసారు, జస్ట్ బయట నుంచి ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికే.
ఇంకా ఈ పోర్షన్ వచ్చేసి టెంపుల్ రెప్లికా అండి. ఇప్పుడు మనం గు బాహుబలిలో ఒక టెంపుల్ అయితే ఉంటుంది కదా, దానికి రెప్లికా కింద దాన్ని ఇక్కడ పెట్టారు. కానీ అది కూడా చాలా డస్ట్ డస్ట్గా ఉంది. ఇవన్నీ వచ్చేసి కింగ్డమ్లో రకరకాల స్టాచ్యూస్ అన్నీ ఉంటాయి కదా, దేవుళ్ళు, అవన్నీ కూడా ఇక్కడ అలాగే పెట్టేశారు. కానీ దీన్ని మనం టచ్ చేయొచ్చు. కొన్ని వాటికేమో టచ్ చేయకుండా చుట్టూ చైన్స్ అయితే వేసేశారు. ఇది వచ్చేసి మన దేవసేన ఉంటుంది కదండి, దానికి ఒక రిఫరెన్స్ కోసం ఇక్కడ స్టాచ్యూలో పెట్టారు. నిజంగా సినిమాలో షూట్ చేసింది కూడా ఇక్కడేనండి. ఆ చైన్స్ అవన్నీ చూడొచ్చు. ఈ కిందేమో దేవసేన ఉంటుంది కదా పుల్లలు తీసుకుంటూ, సో అదే పోర్షన్ అక్కడ. సో ఇవన్నీ రియల్గా ఇక్కడే షూట్ చేశారు. ఇలా రియల్గా వాడిన డ్రమ్స్ని కూడా బయట పెట్టేశారండి. దీనివల్ల పెద్ద ప్రాబ్లమే ఉండదు కదా. సో వచ్చిన వచ్చిన పిల్లలందరూ పెద్దవాళ్ళందరూ జస్ట్ ఫోటోల కోసం వాటి కోసం ట్రై చేస్తున్నారు. సో మా బాబు కూడా ఆడుకుంటున్నాడు దీంతో. నెక్స్ట్ ఈ సీన్స్ అన్నీ మనకి శివుడు బాహుబలి వన్లో శివలింగాన్ని మోస్తూ సీన్లు ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇక్కడే షూట్ చేశారు. పైకి కొంచెం మనం పైకి వెళ్ళాలంట. సో స్టెప్స్ ఎక్కితే ఆ రెప్లికా శివలింగం కూడా అక్కడే ఉంటుందంట. చాలామంది దాన్ని పట్టుకున్న ఫోటోలు అయితే దిగుతున్నారు. ఇదేనండి మనకి prabhas మూవీలో శివలింగం మోసే సీన్ ఉంటుంది కదా బాహుబలి వన్లో, సో ఆ పోర్షన్ మొత్తం ఇక్కడే చేశారట. ఇదేనండి అది రెప్లికా శివలింగం. సో ఇది ఏం వెయిట్ లేదు. నెక్స్ట్ ఇదంతా వచ్చేసేమో మన భల్లాల దేవ వాహనం అండి. దీని మీదే భల్లాల దేవ క్యారెక్టర్ అనేది యుద్ధానికి వెళ్తుంది. సో ఇది వచ్చేసేమో ఇందులోంచే భల్లాల దేవ బయట బాహు I mean Baahubali I mean second Baahubali రావడం, దేవసేన రావడం చూస్తాడు. ఇది వచ్చి అమ్మవారి విగ్రహం మనకు మూవీలో ఒక చోట కనిపిస్తుంది. అట్లాగే ఇవన్నీ స్తూపాలండి. మనకు మొత్తం మనం మూవీ చూసిన ప్రతిసారి ఎక్కడెక్కడ చిన్న చిన్న విగ్రహాలన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇక్కడ కవర్ చేశారు. నెక్స్ట్ ఇది వచ్చేసి బాహుబలి టూ ఇంటర్వెల్ బ్యాంగ్ అండి. మనకు మోస్ట్ ఇక్కడే జరిగిందంతా. మెయిన్ సీన్ కదండి అదే, I mean Ballala దేవకు పట్టాభిషేకం కదా, ఇక్కడే మొత్తం సైనికులు నిలబెట్టి ఆ షూట్ చేశారు. ఇక్కడ మొత్తం కనిపించే సెట్ అంతా బాహుబలి టూ ఇంటర్వెల్ బ్యాంగ్ సంబంధించిందండి. మీరు మూవీ చూసి దీన్ని చూస్తే మీకు క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడే వాళ్ళు కూర్చుంటారు శివగామి వాళ్ళు. ఈ వెహికల్ వచ్చేసేమో బాహుబలి అండి. ఇందాక మనం భల్లాల దేవ చూసాం కదా, ఇది బాహుబలి కాలకేల కోసం వెళ్ళినప్పుడు తీసింది. ఇలా రకరకాల ఫోటోలు స్టార్టింగ్లో చాలా బాగా పెట్టారండి, చాలామంది ఫోటోలు దిగడం కోసం అని చెప్పేసి. ఈ మొత్తం షూటింగ్ అంతా ఇక్కడే జరిగిందంట. మనకి వెనకాల పెద్ద పెద్ద క్రెయిన్స్తో ఆ థ్రెడ్స్ అవన్నీ ఇంకా స్టిల్ అట్లాగే ఉన్నాయి. ఇంకా ఇది వచ్చేసేమో మన మహిష్మతి మెయిన్ సింహాసనం అండి. అక్కడ కూడా ఫోటోలు దిగడం కోసం అని చెప్పి దాన్ని అట్లాగే వదిలేసారు. చాలామంది కూర్చొని ఫోటోలు అయితే దిగుతున్నారు. నేను దాన్ని లాస్ట్లో యాడ్ చేశాను, వీడియో మధ్యలో అయితే పెట్టలేదు.
ఇంకా నేను మొత్తం నేనే షూట్ చేస్తున్నాను కాబట్టి మొత్తం అంతా అంతా కవర్ చేయడానికి చూస్తున్నాను అనమాట. కానీ చాలా బాగుందండి రియల్గా చూస్తుంటే. మనం మూవీలో చూసిన ఎగ్జైట్మెంట్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే మనం బాహుబలి నాకు చాలా ఇష్టంగా చూసాం కదా సినిమా. ఆ ప్రతి ఒక్క షార్ట్లో కనిపించే ప్రతి ఒక్కటి మనకు కళ్ళ ముందు కనిపిస్తుంటే మనకు రియల్గా ఇక్కడే జరిగిందా అన్నట్టుగా బాగా అనిపిస్తుంది. నాకు చాలా బాగా నచ్చిందండి సెట్. లాస్ట్లో ఇది వచ్చింది. ఇది వచ్చేసేమో మన భల్లాల దేవ ఫైటింగ్ చేస్తాడు కదా ఎద్దు, ఆ రెప్లికాస్ అనమాట. జస్ట్ దీనికి కూడా ఏం ప్రొటెక్షన్ లేదు, హ్యాపీగా ఫోటోలు దిగొచ్చు. పిల్లలందరినీ ఎక్కించి, మా బాబుకి అయితే ఎక్కేసి ఆల్రెడీ ఫోటో దిగుతున్నాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసేమో ఈ బ్యాక్గ్రౌండ్ మొత్తం నేను ఒకసారి అంటే నేను కూడా ఫేస్లో కనిపించేలా ఒకసారి కవర్ చేస్తున్నాను అనమాట. మొత్తం మాహిష్మతి కింగ్డమ్ మెయిన్ సీన్స్ అని ఇక్కడే జరిగినాయండి. మీరు చూస్తుంటే మీకే కనిపిస్తుంది కదా. ఇవి వచ్చేసి బాహుబలి వన్లో యుద్ధానికి వెళ్ళే ముందు యూజ్ చేసిన వెపన్స్ అండి. దాన్ని ఒక షీల్డ్స్లా అక్కడ ఉంచారు. ఇది వచ్చేసి బాహుబలి టూ మనకి ఎంట్రన్స్ సాంగ్ ఉంటుంది కదా, అప్పుడు ఒక రథం యూజ్ చేస్తారు కదా, ఆ రథం ఇదేనండి. అక్కడైతే మూవీలో చాలా పెద్దగా ఉంది, కానీ ఇక్కడ కూడా పర్వాలేదు, మరీ అంత పెద్దగా కాకపోయినా ఒక మంచి సైజులో ఉంది. కానీ దాని మీద పిక్చర్స్ అన్నీ చాలా నీట్గా ఉన్నాయండి. మీరే చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. దీని మీదే మన prabhas వచ్చేసి శివగామిని కాపాడతారు కదా. నెక్స్ట్ వచ్చేసేమో బాహుబలి వన్లో మనకి స్టాచ్యూ సీన్ అయ్యని ఉంటాయి కదండి, దానికి సంబంధించిన స్టాచ్యూ ఇక్కడే పెట్టారు. ఇది వచ్చేసి భల్లాల దేవ స్టాచ్యూ అనమాట. మనకు అదే కదా బాహుబలి వన్ ఎంట్రీలో, I mean sorry interval bang కదా, సో ఆ స్టాచ్యూ అండి ఇది. దీంతో ఆల్మోస్ట్ రామోజీ ఫిల్మ్ సిటీ అంతా కవర్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ బస్ పాయింట్కి వెళ్ళి బస్ తీసుకుని మళ్ళీ స్టార్టింగ్కి వెళ్ళి ఇంకా బయటకు వెళ్ళిపోవడమే. సో ఇదే అండి మొత్తం రామోజీ ఫిల్మ్ సిటీ వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. Thank you, bye bye.